నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే.
మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాగే లేరంటూ. జై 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 నీ సాగే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పుట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, తగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట.
అందరూ మరి వేదిక మీద పెద్దలందరూ ఆసనంలో అయితే మరి ఎప్పుడెప్పుడని
మన గెలుపు గీత మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. మార్గాలే మన గెలుపు గీత మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు.
అందరూ వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయించి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా మరి మీ అందరూ ఎప్పుడెప్పుడైనా ఎదురు చూసిన ముఖ్యమంత్రి గారు మీ ముందుకొచ్చి ప్రజానీకానికి ప్రతి సమస్య తెలుసుకొని నేనున్నాను, మీ అందరూ సిద్ధంగా ఉన్నారని ఒక పద్ధతినిచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. మనందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఎవరు సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా మీకందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీ దశలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే పదము.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మరి మీ అందరికీ ఈ జనాభా చూసి మరి ఒక సముద్రం ఉప్పొంగినా మీ అందరూ మీ ప్లేసుల్లో మీరు కూర్చుంటే మీ సమస్యలు తీర్చడానికి మీ ముందుకు ముఖ్యమంత్రి గారు వస్తారు. ఇప్పుడు మన భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు అవంతి శ్రీనివాస్ గారు మాట్లాడతారు. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు ముందుకు వస్తారని.
ఓకే.
సభకు నమస్కారం. ఒకసారి గట్టిగా అందరూ జై జగన్, జై జగన్, జై జగన్, రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, రావాలి జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. సభకు నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, పూజ్యులు, గౌరవనీయులు, మరి వారు ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతానికి, ముఖ్యంగా మన భీమిలి నియోజకవర్గానికి వచ్చి ఎన్నికల సమర శంఖారావం పూరించడానికి వచ్చినందుకు వారికి మనందరి తరపున గట్టిగా ఒక్కసారి మనందరం కూడా కరతాళ ద్వారా స్వాగతం, సుస్వాగతం సార్. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈశాన్యంలో ఉన్నటువంటి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో మరి మీరు ఇక్కడికి వచ్చి మా అందరినీ కలవటం, ఆశీర్వదించటం మా అందరికీ కూడా సంతోషం. మరి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రిమండలి సభ్యులు, సమన్వయకర్తలు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అశేష వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున కూడా మరి మా నియోజకవర్గం తరపున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ మీ అందరికీ నా విజ్ఞప్తి, సారు మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత మళ్ళీ మీ అందరి దగ్గరికి వస్తారు, మీతో కలుస్తారు. మనందరినీ కూడా మరి కలిసి అందరితోటి కలిసిన తర్వాతే సార్ వెళతారు. కాబట్టి సార్ స్పీచ్ అయిపోయిన తర్వాత కూడా మీ అందరూ కూడా ఇక్కడ ఉండాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే సార్ మనం కలవడానికి వచ్చారు. మరి ఇదివరకంటే గవర్నమెంట్ కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళు ఇవాళ ప్రత్యేకంగా మన పార్టీ కుటుంబ సభ్యుల్ని, పార్టీ కార్యకర్తల్ని, పార్టీ నాయకుల్ని కలిసి కష్ట సుఖాలు తెలుసుకోవడానికి వచ్చారు. కాబట్టి మరి మనందరం కూడా ఈ రోజు మన ఎంతో ముఖ్యమైన రోజు. ఇక్కడ నుంచే రేపు రాబోయే 2024 ఎలక్షన్స్ లో మరి దశ దిశ రాష్ట్రానికి కానీ పార్టీకి కానీ చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్ని కుట్రలు పడినా కూడా అటు తూర్పున సూర్యుడు ఉదయిస్తారనేది ఎంత నిజమో, రేపు 24లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారన్నది అంతే నిజం, అంతే నిజం. మరి ఆ యుద్ధానికి మీ అందరూ సిద్ధమా? మీ అందరూ సిద్ధమా? మీ అందరూ సిద్ధమా? మీ అందరూ సిద్ధమా? ఇదే టెంపో రేపు మళ్ళీ మన జగనన్నని మళ్ళీ ఆ కుర్చీ.